వందనాలు స్తుతులు చెల్లింతుము ప్రభు యేసునాథునికి స్తోత్రములు. వందనాలు స్తుతులు చెల్లింతుము ప్రభు యేసునాథునికి స్తోత్రములు. ఆనందంలోనా ఆశ్చర్యంలోనా, ఆనందంలోనా ఆశ్చర్యంలోనా, అన్నిటిలోనా ఎల్లప్పుడూ వందనాలు స్తుతులు, వందనాలు స్తుతులు, వందనాలు స్తుతులు చెల్లింతుము ప్రభు యేసునాథునికి స్తోత్రములు. వందనాలు స్తుతులు చెల్లింతుము స్తోత్రములు.
vbs వచ్చింది,
అందమైన పాటలు తెచ్చింది,
అరే
అరే మస్తు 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 మస్తు.
అయ్యో
అరే దుమ్
ధూమ్ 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 ధూమ్. అరే మస్తు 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 గానా గాओ రే.
బలములేని చిట్టి చీమలు
బుద్ధి కలిగి నడుచుకోనేను.
నాయకుడెవరు లేకున్నను లెఫ్ట్ రైట్ లెఫ్ట్.
మమ్మీ
నువ్వు అటు ఇటు కాకుండా పెట్టిన పెట్టు.
ఏడబెట్టి
స్టార్ట్.
దారి చూపిస్తాడు రా దేవుడు,
దారి చూపిస్తాడు రా, దారి చూపిస్తాడు రా దేవుడు, దారి చూపిస్తాడు రా. ముందుకి వెనకకి లెఫ్ట్ కి రైట్ కి దారి చూపిస్తాడు రా.
ఆంటీ వచ్చింది. లెఫ్ట్ కి రైట్ కి చూపిస్తాడు అది
తీద్దామా? దారి చూపిస్తాడు రా
దేవుడు, దారి చూపిస్తాడు.
వచ్చింది.
రా.
దారి ఇలా పెట్టండి. దారి చూపిస్తాడు రా దేవుడు, దారి చూపిస్తాడు రా.
టార్గెట్ అంతా దాని మీద ఉంది.
ముందు సముద్రమున్నను వెనుక శత్రులున్నను, ముందు సముద్రమున్నను
వెనుక శత్రులున్నాను, సముద్రాన్ని ఏంటి
సముద్రాన్ని సముద్రాన్ని తెరిచాడు రా
దేవుడు, శత్రువులు
ఓడించెరా.
సముద్రాన్ని తెరిచాడురా దేవుడు, దేవుడు దారి చూపిస్తాడురా. పిండి లేకపోయినా నూనె కతమైనను, పిండి లేకపోయినా నూనె కతమైనను, అద్భుతంగా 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 రొట్టెలాయరా, రొట్టెలు తక్కువ ఎప్పుడు కాలేదురా.
దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ అలాడ్. మరి ఈరోజు పిల్లలకి సండే స్కూల్లో ఈ గేమ్స్ పెట్టడం జరిగింది. Fruits match the fruits game. మరి పిల్లలందరూ పిల్లలు ఇవన్నీ ఫ్రూట్స్ కదా, ఇవి ఫ్రూట్స్ మీరు ఇట్లా మ్యాచ్ చేసిండ్రు కదా కదా చేసినప్పుడు ఏమైనాయి? అవి మ్యాచ్ అయినాయి కదా, మీకు వచ్చేసినాయి. అట్లనే ఏసే లోపల కూడా ఒక ఫలం ఉంది. ఏం ఫలం అంటే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఇప్పుడు అందులో ఏమేమి ఉంటాయి?
ప్రేమ, సం సమా సమా దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం,
ప్రేమ, సంతోషము, సాత్వికము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఇవన్నీ ఉంటాయి. ఏసే లోపల ఎలాంటి ఫలాలు ఉన్నాయో అలాంటి ఫలాలని మన హృదయంలో మ్యాచ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఏసే లోపల ఎలాంటి మంచి లక్షణాలు ఉన్నాయో అలాంటి మంచి లక్షణాలన్నీ మన లోపల ఉండాలి.
ఉండాలి.
ఏసే లోపల లేని లక్షణాలు మన లోపల ఉండొద్దు. ఏసయ్య కొట్టుకోడు, ఎవరితోటి కొట్లాడడు, ఎవరిని తిట్టడు. ఏసయ్య ఇప్పుడు ఏసయ్యకు మనం ఎవరము? అన్నదమ్ములము, అక్క చెల్లెళ్ళము కదా కదా. మనల్ని మనం ఒకసారి ఏసయ్యని అన్న అని పిలవచ్చు, ఒకసారి తండ్రి అని పిలవచ్చు, ఒకసారి తల్లి అని పిలవచ్చు కదా. తండ్రిలా లాలించును, తల్లిలా ప్రేమించును.
ప్రేమించు.
ఏసై లోపల మమ్మీ ఉంటుంది, డాడీ ఉంటాడు, అన్న ఉంటాడు, చెల్లెలు ఉంటాడు ఉంటుంది, అక్క ఉంటుంది, అన్నీ ఉంటాయి ఏసై లోపల. మనం ఎట్లా ఏసైతో మాట్లాడితే అట్లా మనతోటి ఏసయ్య మాట్లాడుతాడు. అట్లనే మనం కూడా మన తోటి వాళ్ళతోటి ప్రేమగా ఉండాలి. ప్రేమగా ఉండాలంటే మన లోపల ఎలాంటి ఫలం కలిగి ఉండాలి? ఆరెంజ్, పోమోగ్రెనేట్, గోవా ఇటువంటి ఫ్రూట్స్ కాదు. ప్రేమ, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, సాత్వికము, ఇవన్నీ ఉండాలి మన లోపల. అప్పుడే మన అక్కలతోటి, అన్నలతోటి, చెల్లెళ్ళతోటి, తమ్ముళ్ళతోటి ప్రేమగా ఉంటాం. ఇవి లేవనుకోండి ఎప్పుడు డిషుమ్ డిషుమేగా. డిషుమ్ డిషుమ్ చేసుకోవాలి, తప్పేం లేదు. అప్పుడప్పుడు జోకులో కూడా కొట్టుకోవచ్చు, తిట్టుకుంటారు, అది తప్పు కాదు. కానీ ద్వేషించే అంత కోపం ఎవరి లోపల ఉంటుందంటే ఏసే లోపలనైతే ఉండదు, సైతాన్ గాని లోపల ఉంటుంది. వాడు ఏం చేస్తాడు? కలిసిమెలిసి ఉండకుండా చేస్తూ ఉంటాడు. కానీ ఏసయ్యకి ఎవరి ఇష్టం? కలిసిమెలిసి ఎక్కడనైతే ఉంటారో అక్కడనే ఏసయ్య ఉంటాడు. ఇప్పుడు ఊకే కొట్టుకున్నారు అనుకోండి, అక్కడ ఏసయ్య రాడు. ఎప్పుడు నవ్వుకుంటూ హ్యాపీగా ఉన్నాం అనుకోండి, అక్కడికి ఏసయ్య వస్తాడు. ఇప్పుడు మరి మీరు హ్యాపీగా ఉంటారా? ఎప్పుడు డల్గా కోపంగా ఉంటారా?
హ్యాపీ హ్యాపీ
హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటేనే ఇప్పుడు ఇప్పుడు నేను ఇది ఇస్తా మీకు, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది మీకు కదా.
చాలా హ్యాపీ.
కానీ ఇది ఇప్పుడు తిన్నామనుకో మళ్ళీ కొద్దిసేపటికి ఆకలి అవుతుంది కదా. కానీ ఏసై ఇచ్చే ఫ్రూట్ ఉంటుంది చూడండి, అది మనము ఎప్పటికంటే మనము చనిపోయేంత వరకు లేదా ఏసై వచ్చేంత వరకు మన లోపల నుండి పోదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అటువంటి ఫ్రూట్ ఏసై లోపల ఉంది. ఆ ఫ్రూట్ని మనము అడుగుదాము, ఏసయ్యా నా లోపలికి కూడా మరి నీ లోపల ఎటువంటి మంచి లక్షణాలు ఉన్నాయో, మంచి ఫ్రూట్స్ ఉన్నాయో అవి అన్నీ నా లోపలికి రావాలి ఏసయ్య అని ప్రార్థన చేయాలి. ఓకేనా పిల్లలు? ఎవరు చేస్తారు ప్రార్థన? ఓకే, అందరు చేస్తారు కాబట్టి ఒక్క ఒక్క నిమిషమే ప్రార్థన చేయాలి. ఓకేనా? చేయండి, ఒక్కొక్కరు ప్రార్థన చేయండి. ఫస్ట్ ఎనోష్ ప్రేయర్ చెయ్యు.
యేసయ్య వందనాలు యేసయ్య, మీ అత్తను కాపాడేసయ్య, అక్కను కాపాడండి యేసయ్య, నా మా నాన్నను కాపాడండి యేసయ్య, ప్రవీణ్ మామను కాపాడండి యేసయ్య, అత్తను కాపాడండి, అన్నను కాపాడండి, అందరిని కాపాడండి యేసయ్య, కాపాడండి, అందరిని కాపాడండి. ఈ ఫ్రూట్ ఇచ్చినందుకు వందనాలు యేసయ్య. ఇంకేముంటుంది?
యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
యేసునామం ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. Okay, very good. Claps కొట్టండి. ఇప్పుడు సంకీర్తన ప్రార్థన చేస్తుంది.
యేసయ్య వందనాలు యేసయ్య, మీరే కాచి కాపాడినందుకు వందనాలు యేసయ్య. మరి దినమంతా మీరే తోడుగున్నందుకు వందనాలు యేసయ్య. మరి మీ మీ గుండెలో ఏమేం లక్షణాలు ఉన్నాయో మా గుండెలు కూడా అలా అలాంటి లక్ష లక్షణాలే నింపండి యేసయ్య.
ఆమేన్.
మళ్ళీ అందరినీ రక్షించండి యేసయ్య. చుట్టుపక్కల ఉన్న కంచె కాపాడు చూడండి యేసయ్య. మరి సాతాను చేసిన కుతంత్రాన్ని నాశనం అవునుగాక.
ఆమేన్.
మళ్ళీ ఎవరైతే మంత్రాలు వేస్తుండ్రో వాళ్ళకి వచ్చి తగులుగాక.
ఆమేన్.
ఈ చిన్ని ప్రార్థన దేవుడు దీవించును గాక. యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. నెక్స్ట్ జెరుబ్బాబెల్.
స్తోత్రం స్తోత్రం. గచ్చి కాపాడడానికి ఏంటి వేసే, మంచిగా ఆరోగ్యం ఇవ్వండి వేసే, మంచి తల్లిని ఇవ్వండి వేసే. మరి ఈరోజు మరి సండే స్కూల్లో గేమ్ పెడుతున్నాం కాబట్టి మీరే దయచేయండి ఏసయ్యా. మరి మీరే చూసారు కదా ఏసయ్యా. మరి మేము గేమ్తో చాలా ఎంజాయ్ చేసాం ఏసయ్యా. మరి ఓడిపోయినా కూడా గెలిచినా కూడా కానీ సంతోషం ప పడినాం ఏసయ్యా. మరి ఈరోజు మీరు సండే స్కూల్లో ఏం చెప్పారో అలాంటి మా కూడా దృష్టిని మీరు కూడా పెట్టియండి ఏసయ్యా. మరి ఈడ చుట్టుపక్కల కంచె దూత పెట్టండి ఏసయ్యా. మరి మీరే దయచేయండి ఏసయ్యా. మరి ఎవరెవరు ఎవరెవరు జ్వరంతో ఉంటున్నారో వాళ్ళని దయచేయండి యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. కమాన్ వెళ్ళి నన్ను రా, నువ్వు వెనక పోయినావు.
స్తోత్రం యేసయ్య, కాచి కాపాడినందుకు మీకే వందనాలు యేసయ్య. మరి మీ లోపల ఎలాంటి ఫ్రూట్స్ అలాంటి మేము కూడా పెట్టుకోవాలనుకున్నాము యేసయ్య.
ఆమేన్.
మరి అందరినీ కాపాడినందుకు మీ మీకే వందనాలు యేసయ్య. మరి పాస్టర్ అంటే అందరినీ కాపాడండి యేసయ్య. మమ్మీకి ఐ ప్రాబ్లం యేసయ్య, మీరే తొందరగా రేపట్లో తగ్గిపోనట్టు అని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
మళ్ళీ మేము చుట్టుపక్కల కూడా నమ్ముతున్నారు, అందరు అందరూ నిజం చెప్పేలాగా మీరే చూడండి యేసయ్య.
ఆమేన్.
మరి పాస్టర్ అంటే పాస్టర్ అంకుల్ అందరు బాగుండాలి యేసయ్య. ఎవరెవరికైతే ఫీవర్స్ అలాంటి బ్యాడ్ థింగ్స్ ఉన్నాయో సైతాన్ని చంపేద్దాం యేసయ్య.
ఆమేన్.
సైతాన్ అసలు మనకు మనతో ఉండొద్దు యేసయ్య.
ఆమేన్. వస్తున్నాం తండ్రి.
ఈ చిన్ని ప్రార్థన చేస్తున్నాము, తొలగిస్తున్నాం తండ్రి, యేసునామములో అడిగి తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్. కమాన్.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. ఇదిగో ప్రభువా, మేము ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం యేసయ్య, మీరే తోడే ఉండండి యేసయ్య. ఇదిగో ప్రభువా, ఇంతవరకు మేము గేమ్ ఆడినాం యేసయ్య, అలాగే మీరు కూడా మా మా హృదయాల్లో మీ ఫ- ఫలాల్ని ఉంచండి యేసయ్య. ఇదిగో ప్రభువా, మేము మీ శిష్యులుగా ఉండాలి ఉండాలని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాం యేసయ్య. ఇదిగో ప్రభువా, జరుకి హ్యాండ్ హ్యాండ్ ప్రాపర్గా కావాలి యేసయ్య.
ఆమేన్.
ఇదిగో ప్రభువా, అందరికీ బాగుండాలి యేసయ్య. ఇదిగో ప్రభా, హెల్త్ ఇష్యూస్ ఏమి ఉండొద్దు యేసయ్య. ఇదిగో ప్రభా, ఇదిగో ప్రభా, మేము ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మేము మేము చ- ఇంకొక ఇంకొక బిల్డింగ్ లాగా చర్చ్ కట్టాలనుకుంటున్నాం యేసయ్య. మీరే తోడే ఉండండి యేసయ్య. అన్నీ ఎలా కట్టి కట్టించారో మీరే కూడా అలా అలానే కట్టించండి యేసయ్య. ఇదిగో ప్రభా, ఎక్కడెక్కడికైతే మేము వెళ్తున్నామో మీరు కూడా తోడే ఉండండి యేసయ్య. ఇదిగో ప్రభా, పాస్టర్ అంకుల్ని దీవించండి యేసయ్య. ఇదిగో ప్రభా, అందరినీ దీవించండి యేసయ్య. ఇదిగో ప్రభా, యేసు నామములో అడిగి తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడా, గొప్ప రాజా, గొప్ప తండ్రి, అవునేసయ్య, ఈరోజు అంతా కాచి కాపాడినందుకు వందనాలు ప్రభా యేసయ్య. సాయంత్రకాల సమయంలో ప్రభా యేసయ్య మాకు మరి మేము సండే స్కూల్లో గేమ్ ఆడ ఆడడం జరిగింది ప్రభా యేసయ్య. అవును ప్రభా, అవును ప్రభా, మరి మమ్మీ మాకు అవునేసయ్య నీ లోపల ఉన్న అవునేసయ్య వెరైటీ ఫ్రూట్స్ని ఫలాలను మాకు తెలియజేసింది ప్రభా యేసయ్య. నీ లోపల ఉన్న మరి మరి నీ లోపల ఉన్న ఫలాలన్నీ మరి మాకు కూడా ఉండడానికి దీవించండి ప్రభా. మీరు మాకు దయచేయండి. అవును ప్రభా యేసయ్య, మంచి ఇతరులకు ప్రేమ ప్రేమతో ఉండడం ప్రభా, దయతో ఉండడం. అవును ప్రభా యేసయ్య, మరి మీరు మాతో ఉండండి ప్రభా యేసయ్య, ఎప్పుడు కొట్లాడుకోకుండా అవును ప్రభా కలిసిమెలిసి ఉండడానికి దీవించండి ప్రభా యేసయ్య. మీరే మాతో ఉండండి ప్రభా యేసయ్య. అవును ప్రభా, మరి ఈరో మరి ఈరోజు ఈ సండే స్కూల్లో ప్రభా యేసయ్య మేము ఏమైతే నేర్చుకున్నామో అది నెక్స్ట్ వీక్ వరకు గుర్తుండడానికి దీవించండి. అవును యేసయ్య, మరి మంచి నాలెడ్జ్ మాకు దయచేయండి. ఇలాగే మరి ఎవ్రీ సండే కూడా కొత్త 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 థింగ్స్ మేము నేర్చుకోవడానికి దీవించండి ప్రభు యేసయ్య. మీరే మాతో ఉండండి. అవునేసయ్య, మా లోపలికి రండి, మా హృదయాలతో మా హృదయాలలోనికి రండి ప్రభు యేసయ్య, మా మీదకి రండి ప్రభు యేసయ్య చెప్పి చిన్న పిల్లలందరినీ కాపాడండి, సండే స్కూల్ పిల్లలందరినీ కాపాడండి. మంచి నాలెడ్జ్, బైబిల్లో ఉన్న నాలెడ్జ్ అంతా మీరు దయచేయండి ప్రభు యేసయ్య. మీకే వందనాలు. అవునేసయ్య, మరి మాకు నీ మరి నీ గురించి మేము అందరికీ సువార్త ప్రకటించడానికి దీవించండి. నీ రెండవ రాకడ కంటే ముందు మేము ఇద్దరు ముగ్గురైనా మా ఫ్రెండ్స్ని రక్షణలోనికి తీసుకెళ్ళడానికి దీవించండి ప్రభు యేసయ్య. మీరే దిగిరండి ప్రభు యేసయ్య. పిల్లలందరితోడు మీరే తోడుండండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ స్వస్థత కలిగించండి, మీరే తోడుండండి. చుట్టుపక్కల యోధుల కంచె కాపలా ఉంచండి, మీరు మా తోడుండండి ప్రభు యేసయ్య. మాకు ఎలాంటి భయం ఉండకూడదు, ధైర్యాన్ని నింపండి ప్రభు యేసయ్య. మీరే మా హృదయాలలోకి వచ్చి అవునేసయ్య చక్కగా ఉండడానికి దీవించండి ప్రభు యేసయ్య. అవును ప్రభా, మరి పిల్లలందరితో ఉండండి ప్రభు యేసయ్య. అంకుల్ ఆంటీ అందరినీ అందరితో మీరుండి ఆశీర్వదించండి ప్రభు యేసయ్య. చిన్న ప్రార్థన దేవుడి నుంచి ఒక యేసు నామంలో అడిగి పెట్టుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవం కలిగిన మా తండ్రి, జీవాధిపతి, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రము నాయన. సాయంకాల వేళలో ప్రభా మరి చిన్న బిడ్డలందరూ ప్రభా అయ్యా మరి ఉత్సహించి సంతోషించడానికి అయ్యా మీరు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రము చెల్లించుకుంటున్నాము తండ్రి. నీకు వందనాలు అయ్యా. మరి జీవితంలో గెలుపు ఓటములు సహజమే గనుక తండ్రి నాయన, ఈ యొక్క ఆటలో ఏ రకంగానైతే ప్రభా మరి గెలుపు ఓటములు జరిగినవో ప్రభా, మరి జీవితంలో కూడా ప్రభా అయ్యా మరి ఎన్ని ఆటంకములు వచ్చిన ప్రభా, ఓటములు వచ్చిన ప్రభా, అయ్యా ఎన్ని విజయములు కలిగిన ప్రభా, అన్ని విషయాల్లో సంతోషముతో అయ్యా ప్రభ నిన్ను వెంబడించేటటువంటి బిడ్డలుగా వీరు ఎదుగునట్లు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా నీకు వందనాలు, మీరు దీవించండి ప్రభా, నీకు స్తోత్రము నాయన. అయ్యా బిడ్డలకు ఇచ్చిన మంచి జ్ఞానమును బట్టి, మంచి ఆరోగ్యమును బట్టి, తెలివిని బట్టి నీకు స్తోత్రము చెల్లించుకుంటున్నాము నాయన. ఇంకను ప్రభా నాయన అయ్యా నిన్ను గూర్చిన విషయాలు ఇంకా అనేకముగా తెలుసుకుని ప్రభా నాయన అనేకులకు నాయన అయ్యా బిడ్డలు తెలియజేసే వారిగా వీరిని పెంచడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. వీరు చదువుతున్న చదువులో మీరు తోడుగా ఉండండి. నిజమే కన్న తండ్రి అయ్యా ఆత్మ ఫలమును ప్రభా నాయన నీ బిడ్డలో మీరు నింపమని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా వీరిని ఫలించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు నాయన. నీకు వేరుగా ఉండి ఏమి చేయలేదన్నావు ప్రభా. అయ్యా మరి బాల్యము నుంచి నిన్ను కలిగి అయ్యా తండ్రి నాయన బిడ్డలు ఎదగడానికి సహాయము చేయండి ప్రభా. నీకు స్తోత్రము నాయన. అయ్యా నీకు వందనాలు, వందనాలు. బాల్యము నుంచే నీలో ఫలించే వారిగా, ఫలించే మొక్కలుగా వీరుందురుగాకని ప్రార్థిస్తున్నాను. వీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. వీరు విన్నది అయ్యా వీరి హృదయాలు మీరు భద్రపరచండి తండ్రి నాయన. అయ్యా నీకు స్తోత్రము. నన్ను ఎదుగుతుండగా అయ్యా మరి వాక్యములో ఎదగడానికి సహాయం చేయండి. ప్రార్థనలో అయ్యా మనుషుల దయందు మీ అందు దయందును అయ్యా దినదినము బిడ్డలు ఎదగడానికి ఆశీర్వదించమని అయ్యా విన్న విషయాలు ప్రభ మర్చిపోకుండా ప్రభా నాయన వారి హృదయాల్లో భద్రము చేసుకుని కాపాడి ప్రభా నీ మహిమార్థంగా వారు బ్రతకడానికి సహాయము చేయమని రాబోతున్న దినాలలో ప్రభా అయా నాయన నాయన రాబోతున్న అబద్ధ క్రీస్తుతో ఎదిరించి పోరాడే సైన్యముగా వీరు తయారవుదురుగాకని ప్రార్థిస్తున్నాం.
కళ్ళు మూసుకోండి అందరూ.
మీరే వారిని ఆశీర్వదించి నీ మహిమ కొరకు అయ్యా వీరిని నిలబెట్టి వాడుకుని మహిమ పొందుకొనమని అక్కను కూడా మీరు దీవించండి ప్రభా. ఇంకా అనేకమైన యొక్క ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ప్రభా నిన్ను గూర్చిన విషయాలు అనేకం తెలియజేయడానికి కావలసిన అభిషేకమును, జ్ఞానమును, కృపను అనుగ్రహించి మహిమ పొందుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. పా- పాట పాడండి, చివరి పాట. దీవి.
దీవించి పంపుము దేవా, నీ కృపలను మాకొసగే. దీవించి పంపుము దేవా, నీ కృపలను మాకొసగే. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.